అయితే దేవునికి ఏ శరీరం కావాలి అంటే అమర్చబడే ఒక శరీరం కావాలి. ఎక్కడ నుండి అది తీయబడుతుంది అంటే అది క్రీస్తులో నుండే రావాలి. ఆదాము ఎవరు? క్రీస్తుకు సాదృశ్యం. క్రీస్తులో నుండి ఒక స్త్రీ అను ఒక శరీరం ఎలాగైతే ఉప ఉత్పత్తిగా చేయబడిందో అలాగునే క్రీస్తులో నుండి కూడా ఒక శరీరం రావాలి. అది దేవుని యొక్క దయా సంకల్పం. హల్లెలూయా. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 5వ వచనంలో, నువ్వు బలిని కోరలేదు, నువ్వు అర్పణను కోరలేదు, నీకు ఈ బలులు ఇష్టమైనవి కావని చెబుతున్నాడు. మరి ఆయన ఏం కోరుకుంటున్నాడు అంట? నీవు నాకు ఒక శరీరమును అమర్చితివి. అమర్చబడే ఒక శరీరం ఆయనకు కావాలి. ఆదాములో నుండి తీయబడిన శరీరము అమర్చబడిన శరీరం కాదు, అది ఆయనలో నుండి తయారు చేయబడిన ఒక శరీరం. కానీ క్రీస్తుకు కావలసిన శరీరము తయారు చేయబడదు, అది సిద్ధపరచబడి అది క్రీస్తు యొక్క దైవత్వములో అది అమర్చబడాలి. సంఘము ఇప్పుడు క్రీస్తులో ఏమవ్వాలా? అమర్చబడాలి. అమర్చబడటం అంటే అతుకుబడాలి. కనుక ఇప్పుడు ఎవరు ఆయన సంఘము లేక ఆయన శరీరము అంటే అవ్వలాంటి వాళ్ళైతే కాదు. అవ్వ ఎవరు? స్త్రీ. ఎందుకొరకు అవ్వ? స్త్రీ సంతానముగా ఆయన వస్తానని చెప్పిన ఆ వాక్యమును నెరవేర్చడానికి ఆ స్త్రీ అవసరమైంది. కానీ ఇప్పుడు అవ్వ కావాలి, అవ్వలాంటి ఒక శరీరము కావాలి. హల్లెలూయా. ఇప్పుడు ఈ శరీరములో నుండి ఆయన ఒక శరీరమును కోరుతున్నాడు. అయితే ఈ శరీరములో నుండి ఇంకొక శరీరం ఎట్లా వస్తుంది? అది కుదిరే పని కాదు, అది జరిగే పని కాదు. హల్లెలూయా. దేవునికి ఒక శరీరం ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడు ఏమై ఉన్నాడని వాక్యం రాయబడుతుంది? ఆయన ఆత్మ అయి ఉన్నాడు. ఆదిలో ఆయన ఆత్మ, ఆ తర్వాత ఆయన తేజోమయుడిగా ఆయన మూర్తిమత్వం అంతా కూడా క్రీస్తులో క్రీస్తు ఆయన శరీరమై ఉన్నాడు. అది హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో మనం ఆ సంగతిని చూస్తున్నాం.
అయితే దేవునికి ఇప్పుడు ఏం కావాలా? ఒక పరిపూర్ణత. దేవుడు పరిపూర్ణుడు ఎక్కడవుతాడు? ఐక్యతలో. ఏ ఐక్యతలో ఆ పరిపూర్ణత జరుగుద్ది? శరీర ఐక్యత. ఎవరెవరి శరీరాల యొక్క ఐక్యత పరిపూర్ణతగా మారబోతుంది అంటే ఆయన జీవించి, మృతి పొంది, పాతిపెట్టబడి తిరిగి లేచాడు ఆయన. కనుక ఇప్పుడు ఆ తిరిగి లేచిన ఆ శరీరానికి అలాంటి శరీరమే అమర్చబడుద్ది. హల్లెలూయా. అంటే ఇప్పుడు సంఘము అనేటువంటి ఈ శరీరము మృతి పొంది, పాతిపెట్టబడి, తిరిగి లేపబడాలి. తిరిగి లేపబడే శక్తి సంఘమునకు ఉండాలి. ఇప్పుడు తిరిగి లేచే శక్తి ఇప్పుడు సంఘానికి ఉందా? నిశ్చయముగా ఉంది. ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఆ తిరిగి లేపబడే శక్తితో సంఘము అంటే, అది మానవ సంబంధమైన శక్తి అయితే కాదు కానీ, లేదా మనుష్యుల నుండి వచ్చినటువంటి జ్ఞానంతో కూడినటువంటిది అయితే అది కాదు కానీ, అది దేవుని వద్ద నుండి వచ్చినటువంటి శక్తితోనే అది జరగబోతుంది. ప్రవక్త ఒక వర్తమానం చెప్పాడు. అదే ఆ వర్తమానం పేరు శక్తి ద్వారా విమోచన, ఆత్మ ద్వారా విమోచన, రక్తము ద్వారా విమోచన. కనుక ఇప్పుడు రక్తము ద్వారా ఏదైతే విమోచించబడిందో అది ఇప్పుడు ఆత్మ ద్వారా విమోచించబడాలి. ఆత్మ ద్వారా విమోచించబడినదే శక్తి ద్వారా విమోచించబడుతుంది. కనుక ఇప్పుడు విమోచించబడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే దేవుడు తన కొరకు ఒక శరీరముగా ముందుగానే సిద్ధపరచుకున్నాడో వారే ఇప్పుడు విమోచించబడుతున్నారు. విమోచన ద్వారా రక్షణ వారికి దొరికింది.